నిన్న కూడా మాట్లాడాము. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఏదైనా హెల్ప్ చేయండి అంటే, బాబు ఒకటే ఫ్యామిలీ కదా. అయితే బాబు కూడా కొంచెం హాస్పిటల్లో ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదు, ఎట్లా ఉందో కండిషన్ కూడా చాలా సీరియస్ గా ఉందని చెప్పారు. ఇంకా వాళ్ళు వాళ్ళ టీం వచ్చేసి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఇంకా ఏదన్నా కావాలంటే హెల్ప్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ టీం కూడా చెప్పడం జరిగింది. అది న్యూస్ లో చూసిన తర్వాత మాకు చాలా హ్యాపీ అనిపించింది.
సో ఈ మొత్తం సంఘటనలో తప్పు ఎవరిది? పోలీసులుదా, అల్లు అర్జున్దా, ఈ ఫ్యామిలీదా?
ఫస్ట్ చెప్పాలంటే అల్లు అర్జున్ గారిది ఏం తప్పు ఉంది చెప్పండి? అభిమానులు, అభిమానం అన్న తర్వాత అంత అభిమానం చూపించారు వాళ్ళు. ఫస్ట్ షో చూడాలి, అల్లు అర్జున్ గారిని చూడాలి అని చెప్పి ఎవరికన్నా ఆశ ఉంటుంది. కానీ థియేటర్ వాళ్ళదే తప్పు.
పోలీసులు ఏమంటున్నారంటే మా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఫస్ట్ అల్లు అర్జున్ వస్తాడని అక్కడికి థియేటర్కి అని అంటున్నారు పోలీసులు.
ఆ ఉమ్, ఆ ఉమ్. అవును, ఇప్పుడు అల్లు అర్జున్ ఆ థియేటర్ వస్తున్నప్పుడు థియేటర్ వాళ్ళు పోలీసు సెక్యూరిటీ ఉండాలి, పెంచాలి. ఉండుంటే బాగుండు. కానీ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు. కానీ ఇన్ఫార్మ్ చేస్తుంటే కొంచెం ఎక్కువ పోలీస్ వాళ్ళని కూడా సెక్యూరిటీ ఎక్కువ పెట్టుంటే అలా జరిగి ఉండేది కాదు. నాకు తెలుసు.
మేడం, ఇప్పుడు 25 లక్షలు వర్త్ కాదు. మీరేమో కోట్లు కోట్లు తీసుకుంటారు, సినిమా కలెక్షన్ ఏమో ఫస్ట్ డేనే 300 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, రెమ్యూనరేషన్ 300 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
ఉమ్, అవును. ఉమ్,
మరి తీరా చూస్తే 25 లక్షలు ఇవ్వటం ఏంది?
ఉమ్, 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 అవును.
ప్రాణానికి ఇంతేనా మీరు విలువ ఇచ్చేది? అందులోనూ అభిమాని పోయి చనిపోయింది కూడా ఎవరో అదర్ పర్సన్ అయితే అనుకోవచ్చు, మేము అసలు ఎందుకు వెళ్ళాలని వాదించవచ్చు.
కరెక్టే. అవునవును.
కానీ
అవును.
ఇస్తానని చెప్తున్నారు కదా
ఇక్కడ 25 లక్షలు అనేది వర్త్ కాదు
ఉమ్,
మొత్తం.
కదా అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే జనసేన నేత కూడా సిగ్గుందా శరముందా అంటూ ట్వీట్ కూడా చేయడం జరిగింది.
ఉమ్, అవును.
టోటల్ సినారియోని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అంటే 25 లక్షలు అంటే నేను కూడా చెప్తున్నాను, 25 లక్షలు అంటే ఆయన సానుభూతితో ఒక 25 లక్షలు చెప్పారు. కానీ అది చాలా తక్కువ. ఎన్ని కోట్లు వేసినా గానీ మనిషి పోయినా మనిషి తిరిగి రారు. ఈ ప్రపంచంలో డబ్బు పోగేసి వేసినా తిరిగి రారు, తీసుకొని రాలేరు. వాళ్ళకి 25 లక్షలు అనేది చాలా తక్కువ. అది ఆయన 300 కోట్లు ఎంతో తీసుకున్నారని చెప్పారు, తెలుసు నాకు. ఆయన 10 కోట్లు ఇచ్చినా తక్కువే కదా మరి ఆ ఫ్యామిలీకి. ఆ అబ్బాయి ఆ ఇప్పుడు ఇంకోటి ఆ బాబు గురించి నేను చెప్పాలనుకుంటున్నాను.
అలాగే చిన్న చిన్న బాబు కూడా ఉన్నాడు, చిన్న బాబు కూడా రికవర్ అవ్వలేదంట.
ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కూడా అంటే రెస్పాండ్ అవ్వట్లేదు. ఒకవేళ రెస్పాండ్ అయ్యే అబ్బాయి బతికాడంటే అబ్బాయి కాళ్ళు కూడా కొంచెం బోన్స్ అన్ని ఇరిగిపోయినాయని కూడా చెప్పారు. లైఫ్ లాంగ్ మంచం మీదనే ఉండే పరిస్థితి వస్తే ఆ తల్లి లేదు, చిన్న పాప, ఆ పాపకి తల్లి చనిపోయిన విషయము తెలియదు. వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా గానీ చాలా తక్కువ. అసలు 25 లక్షలు అనేది చాలా తక్కువ వాళ్ళకి.
మీ వైపు నుంచి కామన్ ఆడియన్ గా లేదంటే ఒక తెలుగు మహిళగా మీరు ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఉమ్,
అల్లు అర్జున్ కానీ ఇటువంటి మూవీస్ హడావుడిని కానీ మీరు ఎలా డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఉమ్.
మీరు ఎలా ఖండిస్తాం అనుకుంటున్నారు?
ఖండించడం అంటే ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు చూసారు కదా, అందరూ చూసారు, ప్రతి ఒక్కరు ప్రపంచం మొత్తం పాకిపోయింది ఇలాగైందని. కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇంకోసారి ఇలా జరగకూడదు, ఎవరికైనా సరే ఇలా జరగకూడదు. ఇప్పుడు వాళ్ళ అభిమానులు చూడబట్టే అన్ని కోట్లు కోట్లు వచ్చినాయి. 25 లక్షలు ఏ కోసం అది? ఇప్పుడు నేను చెప్పే మాట కాదు, నాకు ఫోన్లు చేసి మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు, ఏంటక్క ఏంటా ఆంటీ ఇంత తక్కువ పాపము, ఆ అబ్బాయి చూస్తే లైఫ్ లాంగ్ బతికాడంటే మంచం మీదనే ఉండాల్సి వస్తది, ఎంత పాపము, వాళ్ళు ఎంత ఇచ్చినా వేస్ట్, జీవితాంతం ఏదో గుర్తు పెట్టుకునేలాగా కొంచెం వాళ్ళకి ఇంకా ఎక్కువ సహాయం చేసి, ఏదో ఇల్లు ఉందో లేదో తెలియదు, పేదవాళ్ళేమో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఒక ఇల్లు, ఆ అమ్మాయి చిన్న పాప చదువు కోసము చూసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే.
Okay madam, thank you.
ఇలాంటి బెనిఫిట్ షోస్ జరిగినప్పుడు అట్లా పిల్లలు వేసుకొని ఫస్ట్ రావాల్సిన అవసరం ఏంటి?
రాకూడదు, అది తప్పు, మేము కూడా తప్పే అంటున్నాము.
ఆమెది తప్పు, తప్పు, చాలా తప్పు, ఖండిస్తున్నాం.
ఫ్యామిలీలో కూడా పిల్లలు వేసుకొని, చిన్న పిల్లలు వేసుకొని
అవునవును
చిన్న
ఒక లేడీ కూడా రావాలి.
అవును.
పిల్లల్ని వేసుకుని ఒక లేడీ బెనిఫిట్ షోకి రాకూడదు.
సో అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
అది మగవాళ్ళ అభిమానులతో చేసిన షో, అది
అంటే నేనేం చెప్తున్నానంటే ఎప్పుడైనా సరే చిన్న పిల్లల్ని వేసుకొని, ఇప్పుడు పెద్ద హీరో మూవీ రిలీజ్ అయినప్పుడు ఇంట్లో ఇంకోటి నేను చూశాను, ఆ అబ్బాయి వాళ్ళ నానమ్మ అనుకుంటా, వద్దమ్మా వాళ్ళ చెప్పారంట, వద్దమ్మా ఈ రోజు ఉంటది కదా సినిమా ఎక్కడికి పోతుంది వద్దు అంటే, ఆ పిల్లోడు ఏం చెప్పాడంట, తగ్గేదేలే అని చెప్పి యాక్టింగ్ చేసి, లేదు నానమ్మ తగ్గేదే లేదు ఈ రోజు చూడాల్సిందే హీరోని అని చెప్పేసి ఆ అబ్బాయి ఫోర్స్ చేయబట్టే తీసుకొని వెళ్ళారు.
తప్పు, రాకూడదు అసలు. వాళ్ళే కాదు, ఎవరు రాకూడదు.
ఫోర్స్ చేసినా లేదు నాన్న కొంచెము ఆగు, 1 వీక్ ఉండి వెళ్దాము, ఎందుకంటే అభిమానులు వస్తారు, దాంట్లో మనము తట్టుకోలేము, వెళ్ళలేము ఆ జనాల్లోకి అని చెప్పేసి చెప్పింటే వాళ్ళు ఈ రోజు ప్రాణాలతో ఉండేవాళ్ళు. వాళ్ళు వెళ్ళడం కూడా కొంచెం తప్పే కదా. వాళ్ళు పిల్లలకి చెప్పాలి. ఇప్పుడు మా పాప, మా పిల్లలు ఉన్నారు అల్లు అర్జున్ ఫ్యాన్సే. మా చిన్న పాప అయితే అల్లు అర్జున్ అంటే ప్రాణాలే వదిలేస్తుంది అది. నేనేమన్నానంటే బ్రేకింగ్ న్యూస్ చూశాను, చూసిన తర్వాత అమ్మ తల్లి చూసావు కదా, అవసరమా మనకి, ఇప్పుడు ఆ సినిమా ఎక్కడికి పోదు, అదే యాక్టింగ్ అదే హీరో, ఎవ్వరు మారరు, 20 డేస్ తర్వాత పోదామని చెప్పాను. పిల్ల వినింది. లేదంటే ఆ అమ్మాయి కూడా చాలా ఫోర్స్ చేసింది, చాలా సీరియస్ అయిపోయి అన్నం కూడా తినకుండా పడుకుంది ఆ రోజు. బ్రేక్ ఒకసారి టీవీ చూడు నువ్వు, చూసి తర్వాత మాట్లాడానంటే అప్పుడు చూసిన తర్వాత భయపడిపోయింది. అమ్మో ఇట్లా కూడా ఉంటదా అమ్మా అంటే, అలానే ఉంటది, మీ అల్లు అర్జున్ మీ హీరోనే కదా, మరి నీకెంత ఇష్టమో చూడాలని ఆ పిల్లలు కూడా అట్లనే వెళ్ళారు, నువ్వు నీకు కూడా అవసరమా అని నేను కొంచెం తిట్టాను. ఇప్పుడు అలా తిడితే అందరు సేఫ్ గా ఉంటారు. తర్వాత ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసి డాన్సులు చేసుకుని మన ఇష్టం ఎట్లయినా ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఆ చిన్న పాప గురించే కొంచెం చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు రేపు పొద్దున అమ్మ ఏది, తల్లి ఎక్కడుంది, ఎక్కడ ఉందని తీసుకొని వస్తారు? ఏజ్ వచ్చిన తర్వాత చెప్పాలి. ఇప్పుడు చెప్తే అమ్మాయి డిప్రెషన్ లోకి వెళ్తుందో ఏమో చెప్పలేం కదా, చిన్న పాప. అయితే ఆ 25 లక్షలు అనేది చాలా తక్కువ వాళ్ళకి. నా మాట కాదు, ప్రతి ఒక్కరు ఆల్రెడీ అందరు చెప్పే మాటనే ఇది, ఎంత ఇచ్చినా తక్కువే వాళ్ళకి. ఎందుకంటే ఒక అభిమాని కోసం ప్రాణాలు త్యాగం చేశారు వాళ్ళు, మెయిన్ అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
తెలంగాణ ప్రభుత్వం.